చాలా వ్యాపారాలు చూస్తుంటాం కదా, ఎంతో ఉత్సాహంగా గొప్ప ఆలోచనలతో మొదలవుతాయి. కాని కొన్నాళ్లకు వాటిలో చాలా వరకు దారి తప్పుతాయి. ఎన్నో అవకాశాలు, కొత్త కొత్త ఐడియాలు వాటిని పక్కదారి పట్టిస్తాయి. ఈ రోజు మనం ఆ దారి తప్పకుండా ఉండటానికి అవసరమైన ఒకే ఒక్క ఆయుధం గురించి చర్చిస్తున్నాం. అదే ఫోకస్ లేదా ఏకాగ్రత. మన దగ్గర వ్యాపార విజయం, ఫోకస్ యొక్క ప్రాముఖ్యత అనే ఒక ప్రసంగం అనువాదముంది. ఈ విశ్లేషణలో మన లక్ష్యం కేవలం ఫోకస్ అంటే ఏమిటో తెలుసుకోవడం కాదు, అది లేకపోతే వచ్చే నష్టాలేంటి, ఉంటే కలిగే అద్భుతమైన ప్రయోజనాలేంటో లోతుగా అర్థం చేసుకోవడం. సరే, ఈ విషయాన్ని కొంచెం లోతుగా చూద్దాం. సాధారణంగా ఫోకస్ అంటే ఒక పని మీద దృష్టి పెట్టడం అనుకుంటాం. కానీ ఈ ప్రసంగం ప్రకారం దాని అర్థం అంతకంటే చాలా ఎక్కువ. మనం ఒక పనిని ఎందుకు చేస్తున్నామనే స్పష్టత ఇవ్వడమే అసలైన ఫోకస్ అంట. ఈ ఎందుకు అనే ప్రశ్న మనల్ని దారి తప్పకుండా కాపాడుతుందని ఈ మూలం నొక్కి చెబుతోంది. అంటే మనం చేసే ప్రతి పని వెనుక ఒక బలమైన ఉద్దేశ్యముండాలి, ఒక పెద్ద లక్ష్యముండాలన్నమాట.
ఇది చాలా చాలా కీలకమైన విషయం. వ్యాపారంలో వ్యూహమనేది ఒక దిక్సూచి లాంటిదనుకుంటే, ఫోకస్ ఆ దిక్సూచిని ఎప్పుడూ సరైన దిశలో, అంటే మన ఉత్తర ధ్రువం వైపు చూపిస్తూ ఉంటుంది. ఈ ప్రాథమిక ఉద్దేశ్యం, మీరు చెప్పిన ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం స్పష్టంగా లేనప్పుడు వ్యాపారాలు తేలిగ్గా దారి తప్పుతాయి. ఎందుకంటే మార్కెట్లో రోజూ కొత్త ట్రెండ్స్ వస్తాయి, పోటీదారులు ఏదో కొత్తది చేస్తారు, మనకు 100 దారులు కనిపిస్తాయి. వాటన్నింటినీ కాదని మన అసలు లక్ష్యం మీదే దృష్టి పెట్టడమే నిజమైన ఫోకస్. నిజం చెప్పాలంటే ఫోకస్ అంటే ఏం చెయ్యాలో నిర్ణయించుకోవడం కన్నా ఏం చెయ్యకూడదో నిర్ణయించుకోవడమే. 100 అవకాశాల్లో 99ంటికి నో చెప్పే ధైర్యమే ఫోకస్.
ఆ నో చెప్పడమే చాలా కష్టమైన పని కదా. మరి ఈ ఫోకస్ అంత ముఖ్యమని చెప్పడానికి ఈ మూలంలో ఏమైనా బలమైన కారణాలు చెప్పారా?
అవును, ప్రధానంగా 3 కారణాలను ప్రస్తావించారు. అవి ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. మొదటిది సరైన వనరుల కేటాయింపు. అంటే మన దగ్గరున్న సమయం, డబ్బు, ఉద్యోగుల శ్రమ ఇలాంటి అమూల్యమైన వనరులను అత్యంత ముఖ్యమైన పనుల మీదే పెట్టడం.
అంటే అనవసరమైన వాటిపై శక్తిని వృధా చేయకుండా ఉండడం. అర్థమైంది. మరి రెండవది?
రెండవది అధిక సామర్థ్యం, అదే ఎఫిషియన్సీ. మనం వనరులను సరిగ్గా కేటాయించినప్పుడు సహజంగానే మన సామర్థ్యం పెరుగుతుంది. తక్కువ శ్రమతో తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాలు సాధిస్తాం.
ఇక మూడవది, ఈ రెండింటి ఫలితంగా వచ్చేది పోటీదారులపై ఆధిపత్యం. ఒకే విషయంపై మన శక్తిని కేంద్రీకరించినప్పుడు ఆ రంగంలో మనం నిపుణులుగా మారతాం. మార్కెట్లో మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటాం. చూడండి, ఇదొక గొలుసుకట్టు ప్రక్రియ లాంటిది. సరైన చోట వనరులు, దాంతో పెరిగిన సామర్థ్యం, ఆ తర్వాత మార్కెట్లో ఆధిపత్యం.
చాలా స్పష్టంగా ఉంది. ఇక నాణ్యానికి రెండో వైపు చూద్దాం. ఫోకస్ లేకపోతే ఏమవుతుంది? వ్యూహం చెల్లాచెదురవుతుంది, లక్ష్యాలు దూరమవుతాయని ఈ ప్రసంగంలో ఉంది. ఇతరుల అభిప్రాయాలకు, సలహాలకు సులభంగా ప్రభావితం కావడం కూడా ఒక కారణం అంటున్నారు.
దీన్నే వ్యాపార పరిభాషలో స్ట్రాటజిక్ డ్రిఫ్ట్ అంటారు.
Strategic drift.
అవును. అంటే కంపెనీ తన అసలు లక్ష్యం నుండి, తన కోర్ ఐడెంటిటీ నుండి నెమ్మదిగా తెలియకుండానే పక్కకి జరిగిపోవడం. ఇది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇది ఒక్కరోజులో జరగదు. ఈరోజు ఒక చిన్న మార్పు, రేపు మరో చిన్న ప్రయోగం. అలా నెమ్మదిగా మనకు తెలియకుండానే మనం ఎందుకు మొదలుపెట్టామో కూడా మర్చిపోయే పరిస్థితి వస్తుంది. బయటి ప్రపంచంలోని ఆకర్షణలు, కొత్త ట్రెండ్స్ ఇవి మన అంతర్గత దృష్టిని దెబ్బతీస్తాయి. అందుకే ఫోకస్ అనేది ఒకరోజు చేసే పని కాదు, అదొక నిరంతర సాధన, ఒక అలవాటు.
మనం ఫోకస్ లేకపోవడం వల్ల వచ్చే స్ట్రాటజిక్ డ్రిఫ్ట్ అనే ప్రమాదం గురించి మాట్లాడుకున్నాం. మరి దీనికి విరుగుడేంటి? ఒకవేళ ఒక సంస్థ పూర్తి ఏకాగ్రతతో పనిచేస్తే ఆ ప్రయాణం ఎలా ఉంటుంది? ఈ మూలంలో కొన్ని అద్భుతమైన ఫలితాలను వివరించారు. వాటి గురించి చర్చిద్దాం. మొదటిది వ్యూహాత్మక సమకాలీనీకరణ, అదే స్ట్రాటజిక్ అలైన్మెంట్. అంటే టీంలోని ప్రతి ఒక్కరూ ఒకే దిశలో ప్రయాణించడం. ఈ ప్రసంగంలో దుబాయ్లోని పాత వ్యాపారం గురించి ప్రస్తావించారు కదా, అక్కడ సరిగ్గా ఏం జరిగింది? ఆ ఫోకస్ లేకపోవడం వల్ల ఆ గందరగోళం ఎలా కనిపించింది?
అది చాలా ఆసక్తికరమైన ఉదాహరణ. ఆ ప్రసంగం ప్రకారం ఆ కంపెనీ మొదట్లో ఒక నిర్దిష్టమైన సేవనందించడంలో చాలా విజయవంతమైంది. కానీ విజయం వచ్చాక వాళ్ళు అన్ని రంగాల్లోకి విస్తరించాలని చూశారు. ఒకేసారి రియల్ ఎస్టేట్, రిటైల్, టెక్నాలజీ ఇలా.
ఓ.
అవును, చేతికందిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించారు. ఫలితంగా కంపెనీలో ఒక్కో విభాగానికి ఒక్కో లక్ష్యం ఏర్పడింది. సేల్స్ టీమేమో రియల్ ఎస్టేట్ డీల్స్ మీద దృష్టి పెడితే, మార్కెటింగ్ టీమేమో కొత్త రిటైల్ ప్రోడక్ట్ను ప్రమోట్ చేసే పనిలో ఉండేది. టెక్ టీం అయితే వీటికి సంబంధం లేని ఒక యాప్ను అభివృద్ధి చేస్తుండేది.
అంటే ఎవరి దారి వారిదే అన్నమాట.
ఖచ్చితంగా. సీఈఓ మీటింగ్ పెడితే ఎవరికి వాళ్లే తమ డిపార్ట్మెంట్ గొప్పదని వాదించుకునేవారు. ఉద్యోగులకు అసలు కంపెనీ ఎటు వెళ్తుందో అర్థం కాని గందరగోళం. ఒక పడవలో 10 మంది ఉండి అందరూ వేర్వేరు దిశల్లో తెడ్లు వేస్తే ఆ పడవ ఏమవుతుంది?
అక్కడే సుడులు తిరుగుతుంది కానీ ముందుకు కదలదు.
సరిగ్గా అదే జరిగింది అక్కడ.
అంటే అందరూ కష్టపడుతున్నారు, కానీ ఫలితం సున్నా. ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. ఇక రెండవ ప్రయోజనం, మెరుగైన సామర్థ్యం అండ్ ఉత్పాదకత.
ఒకేసారి ఒక పని చేయడం వల్ల నాణ్యత పెరుగుతుంది, ఫలితాలు మెరుగ్గా ఉంటాయని ఈ మూలం చెబుతోంది. కానీ ఈ రోజుల్లో చాలా ఉద్యోగాల్లో మల్టీటాస్కింగ్ ఒక అవసరంగా మారింది కదా. ఒకేసారి ఈమెయిల్స్, మీటింగ్స్, రిపోర్ట్స్ అన్నిటినీ చూసుకోవాలి. అలాంటప్పుడు ఒకే పనిపై దృష్టి అనే సూత్రం ఆచరణలో సాధ్యమేనా?
మంచి ప్రశ్న అడిగారు. చాలామంది మల్టీటాస్కింగ్ను ఒక గొప్ప నైపుణ్యమని పొరపడతారు. కానీ శాస్త్రీయంగా చూస్తే మన మెదడు ఒకేసారి రెండు పనులను చెయ్యలేదు. అది ఒక పని నుండి మరో పనికి చాలా వేగంగా మారుతూ ఉంటుంది అంతే.
ఓ, అలాగా.
అవును. ఇలా మారిన ప్రతిసారీ మన ఏకాగ్రతను తిరిగి పొందడానికి కొంత సమయం, మానసిక శక్తి వృధా అవుతుంది. దీన్నే న్యూరోసైన్స్లో కాంటెక్స్ట్ స్విచింగ్ కాస్ట్ అంటారు.
Context switching cost.
అవును. మీరొక ముఖ్యమైన రిపోర్ట్ రాస్తూ మధ్యలో ఒక ఈమెయిల్కు సమాధానమిచ్చి మళ్ళీ రిపోర్టుకు వస్తే, మీరు ఎక్కడ ఆపారో గుర్తు తెచ్చుకోవడానికి, మళ్ళీ అదే స్థాయిలో దృష్టి పెట్టడానికి కొన్ని నిమిషాలు పడుతుంది. రోజులో ఇలా 100 సార్లు జరిగితే మన ఉత్పాదకత 40% వరకు దెబ్బతింటుందని పరిశోధనలు చెబుతున్నాయి.
40%మా? చాలా ఎక్కువ.
అవును. అందుకే ఒక గంటపాటు పూర్తి ఏకాగ్రతతో ఒక పని చేయడం రోజంతా 10 పనుల మధ్య మారడం కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది.
నిజం చెప్పాలంటే నేను కూడా మల్టీటాస్కింగ్ను ఒక గొప్ప నైపుణ్యం అనుకునేదాన్ని. కానీ ఈ కాంటెక్స్ట్ స్విచింగ్ కాస్ట్ అనే విషయం విన్నాక నా అభిప్రాయం మారుతోంది. అంటే మనం ఒకేసారి 10 పనులు చేస్తున్నామని అనుకుంటూ నిజానికి ఏ పని సరిగ్గా చేయలేకపోతున్నామన్నమాట. ఇక మూడో పాయింట్, వనరుల సరియైన వినియోగం. దీని గురించి కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. వ్యాపారంలో సమస్యలు రావటం సహజం. ఫోకస్ ఉన్నప్పుడు ఏ సమస్యకు మన శక్తిని కేటాయించాలో స్పష్టత ఉంటుంది. ఇక్కడ వనరులు అంటే కేవలం డబ్బే కాదు. మన టీంలోని అత్యంత ప్రతిభావంతమైన ఉద్యోగుల సమయం, వారి నైపుణ్యాలు కూడా అమూల్యమైన వనరులే.
నిజమే.
ఫోకస్ లేనప్పుడు ఈ వనరులన్నీ చిన్న చిన్న, ప్రాధాన్యత లేని 100 సమస్యల మీద వృధా అయిపోతాయి. కాని ఒక స్పష్టమైన లక్ష్యమున్నప్పుడు అత్యంత ముఖ్యమైన, వ్యాపార గతిని మార్చే 5 సమస్యల మీద వారిని కేంద్రీకరించవచ్చు. ఇది ఒక లేజర్ కిరణం లాంటిది.
లేజర్ కిరణమా?
అవును. సాధారణ టార్చ్ లైట్ కాంతి అంతటా వ్యాపిస్తుంది. కాని లేజర్ కాంతి తన శక్తిని ఒకే బిందువుపై కేంద్రీకరించి ఉక్కును కూడా కరిగించగలదు.
ఆ లేజర్ అనాలజీ ఆలోచింపజేసేలా ఉంది. అంటే ఒక చిన్న స్టార్టప్ కూడా తనకున్న పరిమిత వనరులతో ఒక పెద్ద కంపెనీని ఒక నిర్దిష్ట విషయంలో ఓడించగలదు అంటారా? ఈ ఫోకస్ అనే ఆయుధంతో?
ఖచ్చితంగా.
అదే మన నాలుగో ప్రయోజనం, పోటీదారులపై ఆధిపత్యం. ఒక నిర్దిష్ట రంగంలో లేదా ఒక నిర్దిష్ట ఉత్పత్తిలో ప్రత్యేకత సాధించడం వల్ల మార్కెట్లో తిరుగులేని గుర్తింపు వస్తుంది. దీన్నే వ్యాపారంలో నిష్ మార్కెట్పై పట్టు సాధించడం అంటారు.
నిష్ మార్కెట్.
అవును. ఉదాహరణకు అన్ని రకాల సాఫ్ట్వేర్లు తయారుచేసే పెద్ద కంపెనీ కన్నా కేవలం అకౌంటెంట్ల కోసం ఒక అద్భుతమైన సాఫ్ట్వేర్ తయారుచేసే చిన్న కంపెనీపై కస్టమర్లకే ఎక్కువ నమ్మకం ఉంటుంది.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు ఆ ఒక్క పనులోనే నిపుణులు. ఆ సమస్యను వాళ్లకన్నా బాగా ఎవరూ అర్థం చేసుకోలేరు. ఇది దీర్ఘకాలంలో తిరుగులేని బ్రాండ్ ఇమేజ్ను నిర్మిస్తుంది.
అంటే అన్నింటిలో ఆల్రౌండర్ అయ్యే బదులు ఒకదానిలో మాస్టర్ అవడం మేలు అన్నమాట. ఇక ఐదో పాయింట్, ఆవిష్కరణ, ఇన్నోవేషన్. ఫోకస్ ఉన్న కంపెనీలు తమ రంగంలో కొత్త పరిష్కారాలను కనుగొంటాయని ఈ ప్రసంగం చెబుతోంది. ఏకాగ్రతకు కొత్త ఆవిష్కరణలకు సంబంధమేంటి?
గొప్ప ఆవిష్కరణలన్నీ ఒక సమస్యపై లోతుగా ఏళ్ల తరబడి దృష్టి సారించినప్పుడే పుడతాయి. ఉపరితలంపై ఆలోచించేవారికి సాధారణ పరిష్కారాలే కనిపిస్తాయి. కాని ఒకే సమస్య గురించి పదే పదే ఆలోచించినప్పుడు ఇతరులు గమనించని అవకాశాలు, కొత్త కోణాలు కనిపిస్తాయి.
ఓ.
ఒక స్పష్టమైన లక్ష్యం ఉన్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మన మెదడు సృజనాత్మకంగా ఆలోచించడం మొదలుపెడుతుంది. కొత్త దారులను వెతుకుతుంది. అదే ఆవిష్కరణకు మూలం. అంతేకాదు, ఈ ప్రసంగంలో చెప్పినట్టు ఒక బలమైన విజన్, స్పష్టమైన ఫోకస్ ఉన్న నాయకుడితో కలిసి పనిచేయడానికి అత్యంత ప్రతిభావంతులు కూడా ఇష్టపడతారు.
అది నిజమే.
ఎందుకంటే వాళ్ల శ్రమ వృధా కాదని, ఒక గొప్ప లక్ష్యం కోసం పనిచేస్తున్నామనే సంతృప్తి వారికి లభిస్తుంది.
ఇక చివరిగా ఆరవ ప్రయోజనం, వృధాను తగ్గించడం, రెడ్యూసింగ్ వేస్ట్. ఈ మూలంలో ఒక చక్రాన్ని వివరించారు. ఫీడ్బ్యాక్ తీసుకోవడం, దానికనుగుణంగా మార్పులు చేయడం, ముందుకు సాగడం. ఈ ప్రక్రియ వ్యాపారాన్ని మరింత సమర్థవంతంగా మారుస్తుందని చెప్పారు. ఇది ఎలా పనిచేస్తుంది?
ముఖ్య ఉద్దేశమే వృధాను తగ్గించడం. అనవసరమైన పనులను, ప్రాసెస్లను, కస్టమర్కు ఉపయోగపడని ఫీచర్లను తొలగించి కేవలం విలువను సృష్టించే పనులపై మాత్రమే దృష్టి పెట్టడం.
రైట్.
ఈ ఫీడ్బ్యాక్ చక్రం సరిగ్గా అదే చేస్తుంది. మనం ఒక ఉత్పత్తిని తయారుచేసి మార్కెట్ నుండి ఫీడ్బ్యాక్ తీసుకుని మన అంచనాలు తప్పని తెలుసుకున్నప్పుడు వెంటనే మన దిశను మార్చుకుంటాం. దీనివల్ల నెలల తరబడి తప్పుడు దారిలో ప్రయాణించి సమయం, డబ్బు, శ్రమ వృధా చేసుకోకుండా ఉంటాం.
అంటే ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ ముందుకు వెళ్లడం.
అవును, మనం సరైన దారిలో వెళుతున్నామా లేదా అని నిర్ధారించుకుంటూ అవసరమైతే వెంటనే మన దిశను మార్చుకోవడానికి ఇది సహాయపడుతుంది.
మొత్తానికి ఈ విశ్లేషణ నుండి మనం అర్థం చేసుకోవలసింది ఏమిటంటే, మన దగ్గర ఎంత టాలెంట్, ఎంత డబ్బు, ఎన్ని వనరులున్నా వాటన్నింటినీ ఒకే లక్ష్యం మీద పెట్టకపోతే ఫలితం సున్నా అన్నమాట. వ్యూహాత్మక స్పష్టత, సామర్థ్యం, పోటీలో ఆధిపత్యం మరియు ఆవిష్కరణ, వీటన్నింటికీ మూలం ఆ ఒక్క ఏకాగ్రతే.
అవును. అంతిమంగా ఫోకస్ అనేది ఒక కార్యాచరణ కాదు, అదొక సంస్కృతి, అదొక ఎంపిక.
100 అవకాశాలు మన ముందున్నప్పుడు మన లక్ష్యానికి సరిపోయే ఒకే ఒక్కదాన్ని ఎంచుకొని, మిగిలిన 99కి ధైర్యంగా నో చెప్పి, ఆ ఒక్క దానిపై మన పూర్తి శక్తిని, సమయాన్ని, మేధస్సును కేంద్రీకరించడమే విజయరహస్యం. ఈ ప్రసంగం అంతా చెప్పేది ఇదే.
ఇది వినడానికి సులభంగా ఉన్నా ఆచరణలో పెట్టడం చాలా కష్టం గదా.
అత్యంత కష్టమైనది, కానీ అత్యంత అవసరమైనది కూడా.
నిజమే. ఈ ప్రసంగం ముగింపులో ఒక మంచి ప్రశ్న ఉంది. మీ వ్యాపార ప్రయాణంలో మీ ఫోకస్ ఇప్పుడెక్కడ ఉంది? ఇది ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవాల్సిన ప్రశ్న. మనం చేస్తున్న పనుల్లో మన శక్తిని, సమయాన్ని సరైన చోట పెడుతున్నామా లేదా అని ఆత్మపరిశీలన చేసుకోవటానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది.
ఈ ఆలోచనను మనం మరింత ముందుకు తీసుకువెళ్దాం. ఈ మూలం పూర్తిగా వ్యాపారంలో ఫోకస్ గురించి మాట్లాడింది. కాని ఇదే సూత్రం మన వ్యక్తిగత జీవితానికి లేదా మన కెరీర్కు ఎంతవరకు వర్తిస్తుంది?
అవును, అదే ఆలోచించాల్సిన విషయమే.
ఒకేసారి 10 కెరియర్ ఆప్షన్స్ గురించి కలలు కనడం, 5 కొత్త హాబీలు నేర్చుకోవాలని ప్రయత్నించడం, 3 వేరువేరు లక్ష్యాల వైపు పరిగెత్తడం, ఇదంతా మన శక్తిని చెల్లాచెదురు చేస్తుంది. వీటన్నింటి బదులు ఈ ఏడాది మన జీవితంలో అత్యంత ముఖ్యమైన ఒక్క లక్ష్యంపై మన పూర్తి దృష్టిని పెడితే ఎలాంటి మార్పు రావచ్చు?
ఆసక్తికరమైన ప్రశ్న.
ఈ ప్రశ్నతోనే ఈరోజు చర్చను ముగిద్దాం.